రాజా సార్ అనండి.
సురేష్ గారు
నా పేరు ఆనంద్ రెడ్డి అండి. నారా లోకేష్ అభిమాన సంఘంకి జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాము. ఈరోజు ముఖ్యంగా ఈ షైన్ ఆనంద శరణాలయంలో ముఖ్యంగా ఈరోజు కల్లం రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరిగినాయి. ఆ కల్లం వాళ్ళ ఫ్యామిలీ అంటేనే ఈ మంగళగిరి నియోజకవర్గంలో తాడేపల్లి మండలంలో పెనుమాక పంచాయతీలో గత 40 సంవత్సరాలుగా వారి పెదనాన్న, వాళ్ళ ఇంకొక పెదనాన్న, వాళ్ళ బ్రదరు అందరూ సర్పంచ్గా, పిఎసిఎస్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నారు. గత 10 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీకి ఎంతో అభిమానం చూరుకొడుతూ నారా లోకేష్ గారి మెజార్టీలో కూడా కీలక పాత్ర పోషించారు కల్లం ఫ్యామిలీ. రాజశేఖర రెడ్డి అన్న గారు తెలుగుదేశం గుంటూరు జిల్లా పార్టీ తెలుగు రైతు సంఘం అధ్యక్షుడిగా ఉన్నాడు మరియు గురజాలకి అబ్జర్వర్ గా కూడా ఉన్నాడు. ఆయన పార్టీకి చేస్తున్న సేవలు ఎనలేనివి. నిజంగా అంటే ఆయన ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు. మేమందరం ఆయన మా దగ్గర లేకపోయినా కూడా ఈరోజు వేరే ఊర్లో ఉన్నాడు, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాడు. ఆయన ఇంత ఘనంగా పుట్టినరోజు వేడుకలు వారి మిత్ర బృందం అందరం కలిసి చేయడం ఎంతో గర్వకారంగా చెప్పుకోవచ్చు. చంద్రబాబు నాయుడు సార్ అయితేనేమి, లోకేష్ గారితో అయితేనేమి చాలా ఈ పార్టీ ప్రతిష్టకు ఎంతో కృషి చేస్తూ మంగళగిరి నియోజకవర్గంలో పార్టీకి అభివృద్ధికి ఇంకా ఎంతో తోడ్పాటు చేస్తున్నారు. నిజంగా ఆయనకి వేలాది నిండు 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 నూరేళ్ళు ఆయురారోగ్యాలతో జీవించాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you అండి.
రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇతను మంగళగిరి ఉద్యమంలో ఎంత బాగా డెవలప్మెంట్ పనిచేస్తున్నారు కాబట్టి వారికి ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
తెలుగు రైతు సంఘం అధ్యక్షులు మరియు గురిజాల ఇన్ఛార్జిగా చేస్తున్నారు. వారికి నా ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా అన్నగారు గత 10 ఏళ్ల నుంచి మంగళగిరి నియోజకవర్గం మొత్తం బాగా తిరుగుతూ పార్టీకి ఎంతో సేవ కృషి చేస్తూ పార్టీని బాగా డెవలప్ చేస్తూ లోకేష్ గారికి మంచి మెజార్టీ రావడానికి కూడా మంచి కృషి చేసి ఉన్నారు బాగా. అంతే. మా అన్నగారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒక ఆయుష్, మంచి ఆయుష్ని ఇవ్వాలని దేవుడిని ప్రార్థిస్తున్నాను.
జిల్లా తెలుగు రైతు అధ్యక్షులు, గురజాల తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పరిశీలకులు శ్రీ కళ్ళం రాజశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారి మిత్రులు మరియు శ్రేయోభిలాషులు మా చినకాకానిలోని షైన్ ఆనంద్ శరణాలయంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం వారి మిత్రులు రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఎంతో ఘనంగా వారి సంతోషాన్ని మాతో పంచుకుంటూ, చిన్నారులతో పంచుకుంటూ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న వారి మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ చిన్నారులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.